నమస్తే అండి, నా పేరు బాసి. నా మిత్రుడు జక్కంపూడి గణేష్కి పుట్టినరోజు శుభాకాంక్షలు. అతను ఎప్పుడు కూడా జనాల్లో ఉండాలి, జనాల మనిషి అని ఫస్ట్ మాకు తెలుసు. అందుకనే ఎప్పుడు జనాల గురించి అతను పుట్టినరోజులు కూడా చేసుకొని ఇష్టపడ్డు. కాకపోతే పబ్లిక్ ఒప్పుకుంటలేదు. మెయిన్ అతనికి ఇష్టం ఉన్నా లేకపోయినా ఒక ఫోర్ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా నాకు వద్దనే పారిపోతుంటాడు. కాకపోతే జనాలు ప్రేమ అన్నది ఇప్పుడు అతని పుట్టినరోజులో నేను చూశాను, చాలా టీవీలో కానీ ప్రెస్లో కానీ పేపర్లో కానీ అలాగ ఎక్కడికైనా వెళ్ళినా సరే గణేష్ బాబు గణేష్ బాబు అని ప్రతి ఒక్కరు పెద్ద హాస్పిటల్లో కానీ చోటీ మొగాలు కానీ ఎవరన్నా చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. గణేష్ గారు లేకపోయినా గణేష్ గారు జనాలు, ఆయన సైనికులు, ఆయన తమ్ముళ్ళు, వాళ్ళ అన్నయ్యలు అంతా కలిసి చాలా గ్రాండ్గా పుట్టినరోజు, అది పుట్టినరోజు కాదు, ఇది ఒక పండగ. ఆయనకి పుట్టినరోజు అని జనాలు అనుకుంటారు కానీ జనాలకి పండగ ఇది. సంవత్సరం సంవత్సరం చాలామంది చేసుకుంటారు. ఆ పండగ వేరే, ఈ పండగ వేరే. ఉగాది ఎలా వచ్చిందో పండగ, ఆయన పుట్టినరోజు అలా పండగ కింద చేసుకుంటున్నారు. సంబరాలు అలా చేసుకుంటున్నారు ఉగాది సంబరాలు, ఆయన పుట్టినరోజు కూడా సేమ్ అలాగే చేసుకుంటున్నారు. ఎప్పుడు గణేష్కి పదవి ఉన్నా లేకపోయినా ప్రజలందరూ తోడుంటారు.